వాళ్ళు రేపు పొద్దున 6 గంటలకు వస్తారట, చాయ్ తాగిపోతారు కావచ్చు.
అంతే ఇక, ఏం చేస్తారు? టిఫిన్ చేస్తే.
తినరు కదా, సాధ్యమా?
ఏం తినరు. ఓ బిర్యానీలు అవి ఇవి చేసుకున్నట్టు నిన్న చెప్తుంది, నేను బిర్యానీ చేసుకుని వచ్చి.
ఆమె పోయి ఎన్ని రోజులన్నా తిరగచ్చు, మనం 2 రోజులు పోతే ఏడుస్తుంది. పైసలు ఇయ్యి. దానికి ఎందుకు?
ఏమమ్మా, ఎట్లున్నాయి అక్కడ? పచ్చిమిరపకాయలు ఎక్కువ కావాలంటే పావు కిలో అట్లా కడతారంటే.
కారం వేయద్దు.
అది వస్తూనే ఉన్నది మాకు.
అసలు గొంతు సాఫ్ అయిపోయింది. నీకు ఓలు రాలేదు. అయిపోయిందా? ఎట్లున్నాయి రేట్లు?
ఉన్నాడు అంటే ఇద్దరు ముగ్గురే ఉన్నారు ఇక్కడ.
జరుగురు, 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 జరుగురు. మొత్తం నడి రోడ్ల, మొత్తం నడి రోడ్ల నా ముచ్చట పెట్టుడు. జై శ్రీరామ్ రజిత, జై శ్రీరామ్ విఎన్ రావణ, జై శ్రీరామ్ హేమంత్ బేటా, జై శ్రీరామ్. చిట్టి మాట్లాడతలేంది. సంతకు వచ్చినాం. Like done. సంతలో కూరగాయలు కొనడానికి సంతకు వచ్చినాం. ఏమో మా అత్తమ్మ పుంటి కూర, పుంటి కూర బాగా కొంటున్నా అత్తమ్మ.
కొనాలి కదా.
తొక్కు తొక్కు ఎట్లుంది?
పుంటి కూర పెడితే చెప్పినట్టు తింటారు.
అంతేనా మా?
మరి మంచిగా పెట్టద్దు.
అంతేనా? విఎన్ రావణ జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాగేశ్వరి చెల్లెమ్మ జై శ్రీరామ్. సంత మా ఊరి సంత. ఏంటి అవి? ఆ?
బుగ్గ.
ఏం బుగ్గ?
ఈడ పెట్టుకునేటి.
లైట్ బుగ్గలు. చీని అవ్వ. ఇగో పంతులమ్మ ఈడ ఉంది, ఇగో పిలువు. రొయ్యలు చూపిస్తూ.
ఇప్పుడు ఇంకా మొన్న పెట్టింది, ఇప్పుడు వచ్చింది, ఇంకా నాలుగు వద్దులు అయితే. తెరా తెరా 20 20 దోసకాయ దోసకాయ 20 అర్ధ కిలో, 20 అర్ధ కిలో.
30 రూపాయల కిలో కదా, 30 రూపాయల కిలో కదా.
100 ఇచ్చినాక 100. ఏ అట్లా కదా అక్క, ఇవ్వకపోతే నేను ఇస్తా. అట్లా తప్పు తప్పు. ఎక్క ఎక్క నువ్వు ఎప్పటికుంటావు గట్లా. నాకు అద్దద్దు, నీకు ఇవ్వకపోతే నేను ఇస్తా. నీకు 10 ఇచ్చినా నీకు.
శాంతక్క ఏమైంది?
ఎక్క మన ఇయ్యాలని కాదు, నీకు చెప్తున్నా.
ఏమైంది?
నీకు ఇయ్యక నీకు 10 అయితే ఇచ్చినా నేను నీకు 100 కూడా తీసిన ఇచ్చిన ఇయ్యలేనా తెలియదు. ఓ అక్క
అవి ఆ కిలో ఏరు, కిలో ఏరు, కిలో ఏరు.
ఆమె అడగది, ఆమె ఈయనే ఊకుంది వరదాకా బెగులు.
కిలో 30, 30 రూపాయలు కిలో.
ఏ ఆ అక్క అసలే అడగదు.
30 30 30 కీరా.
20 రూపాయల కోటి ఏదన్నా.
అర్ధ కిలో పచ్చిమిరపకాయలు పోయో ముచ్చట. ఆ బుట్టి అయ్యో ఏరుకునే
ఏరుకునే అలా బెండకాయలేమో.
ఏంటి బెండకాయలు క్యారెట్
బెండకాయలు కాదు క్యారెట్లు ఏరుకునే కాడ కింద వార పోతుండేది ఏంది?
ఎన్నా ఇప్పుడు వాళ్ళకి చేరిన క్యారెట్ ఆమె తీసుకున్నా, తీసుకోకపోతే నేను అల్ల పెట్టినా.
అదే ఉండాలి కదా, మా వాళ్ళు ఏరిండ్రు.
అబ్బా
నీ గమ్మత్తున్నావు పోవా. ఇవి అర్ధ కిలో
పావు కిలో అర్ధ కిలో మిరపకాయలు పంతులు.
అర్ధ కిలో కిలో కీరా దోసకాయ.
20 30 50 50 70 రూపాయలు.
ఆ బుట్ట తరుగు తీయవా? నీ అవ్వ ఉండను పో,
ఇగో ఇగో పంతులు చేస్తాడు, పంతులు ఇండియా
పోయి ఆయన పోయి. నీ ఇగో నువ్వు యూట్యూబ్లో పోతున్నావు, ఇగో మొత్తం నీ కూరగాయలు నీకు వస్తారు. ఇగో కిలో.
పంతులు పంతులు
జై శ్రీరామ్. 30 కిలో. ఇంకో రండి.
ఒక్కటి అమ్మా.
ఏ ఒకటి తింటారు అయిపోతామా? ఇగో ఇగో అర్ధ కిలో పోయి క్యారెట్లు ఇదే.
కీరకాయలు
క్యారెట్లు అయ్యి అడగాలి. క్యారెట్లు ఎట్లనే? ఓ పెద్ద మనిషి, క్యారెట్లు ఎట్లా?
క్యారెట్ 30 అర్ధ కిలో.
30యా?
పావు కిలో అయితే 15.
గివ్ ఒక అయ్యో గివ్ వెయ్యి
20 పావు కిలో 30 అర్ధ కిలో.
క్యారెట్లు అర్ధ కిలో వెయ్యి.
ఇగో పావు కిలో ఇయ్యు. ఆ బుట్ట ఇవ్వరా?
అర్ధ కిలోనే, పావు కిలో పాటు ఉంది. బరాబర్ వచ్చే పోయి. 30 30 60. పచ్చిమిరపకాయ ఎంత?
30 90.
పచ్చిమిరపకాయ 20 ఏనా?
20 ఉన్నాయా? 20 కావాలి చిల్లర.
హాయ్ భవానీ, జై శ్రీరామ్. సుధీర్ బాబు, జై శ్రీరామ్. ఇగో ఒకటి గది క్యాబేజ్ చేసేయి. పెద్దది ఇయ్యు. గదేం సరిపోతుంది గది ఇయ్యే.
అది 20 రూపాయలది.
నీ అవ్వ. పట్టు.
50 ఉన్నాయి అక్క, 50.
Bhavani, like done, thank you. ఏం అత్తమ్మ?
అయిందా అంగడి?
ఏ ఇప్పుడు వచ్చినాము.
ఇద్దరు.
నీ బిడ్డకు బేరం ఆడుడు రాదు. మొన్న 300 ఇస్తే నాలుగు కూరగాయలు తెచ్చింది. మరి నేను అత్త 10 రూపాయలు తక్కువ ఇస్తారని వచ్చిన.
అందరు వచ్చిన లేకపోతే రాకపోదు.
అన్ని బెండకాయలు, పచ్చిమిరపకాయలు కనబడుతున్నాయి. ఆ కాకరకాయలు గీడు ఉన్నాయి. కాకరకాయలు ఎట్లనే? కాకరకాయ అవి ఆయన ఎంత కొత్తావు? ఆ? ఏ 20 కోసే ఇడిదే, 20 కోసే ఆయన. టమాటా ఎట్లా? 20 కదా టమాటా.
పంతులు అందరు ఒక తరగా ఒక తరగా ఉండరు మాలు.
నువ్వు పోయి కిలో పోయి, నాకు కిలో పోయి. నిమ్మకాయలు మనయేనా? అవునే, నిమ్మకాయలు మనయేనా? ఇగో అమ్మగారు. ఇవి ఎంతకి ఇస్తావు నిమ్మకాయలు? 4 30 రూపాయలు ఉన్నట్టు.
30 రూపాయలు.
4 కుప్పలు ఉన్నాయి.
అవి నువ్వు కొనుక్కొచ్చే.
ఏ నువ్వు కొనుక్కరాని ఏం కాదు అత్తయ్య, బా, నడు. ఇగో ఈ నిమ్మకాయలు అలా పోసుకో.
పావు కిలోకా? చిక్కుడుకాయ ఎట్లనే? ఏంటి? గంత రేటు ఉందా? అన్న, 20 పావు కిలో ఇయ్యి కదా.
బీరకాయలు మేము తినాం.
20 పావు కిలో కదా.
ఏ ఉండని పో, రెండు ఉండని. పంతులు తినతారు రెండు టమాటాలు, మళ్ళీ ఒకటి తీస్తాడు.
60. 10 రూపాయలు ఉన్నాయా?
అన్న, వంకాయలు ఎట్లా ఇస్తావే?
చేతులు చిల్లర్లు ఉన్నాయి కదా.
ఈలయా అలయ అవి? అన్నయ్య, అన్న, వంకాయలు ఎట్లా ఇస్తావే?
ఏ ఊరు మీది?
ఈ ఊరే మాది. ఈ ఊరు కాదు.
మీదే ఊరు?
కూడా ఈ ఊరు కాదు.
కాదా? వాళ్ళు లింగపురం వాళ్ళు, లింగపురపు వాళ్ళు. ఇక నిమ్మకాయలు 20, టమాటాలు 20,
టమాటా 30 తక్కువ అవి కొనుక్కొచ్చినాయి, బేరం కాదు.
25 కాడికి.
టమాటా 30 తక్కువ.
ఆ చిల్లర ఇంటి.
టమాటా ఎట్లనే?
30, 30, 30, 30, 20, 20. ఎంత అవుతాయి? 30 కిలోనే పోసినావు కదా, అవి 20.
అవి కాకరకాయలు.
కాకరకాయలు 20, అవి 20, 40 నుండి 70 అయితే నీ ఇస్తే 10 రూపాయల కాడ అవుతాయి. 30 నాకు.
30 అడిగి.
ఏ 30?
నాకు ఇయ్యవా? వచ్చింది.
ఏరా తంతు ఏదో టైం పాస్.
మళ్ళీ బెండకాయ.
కళ్ళకూరద్దు. చామగడ్డలు ఉన్నాయి. క్యాప్సికమ్ ఉంది, చామగడ్డ ఉంది. క్యాప్సికమ్, చామగడ్డ.
వీళ్ళు ఏమి ఇయ్యలే కూరగాయలన్నా.
ఏ తెచ్చిందో ఏం తెలియదు అది. గవే వంకాయలు తెస్తారు వాళ్ళు.
చిల్లర లేదే.
చామగడ్డ ఎట్లా? ఓ యవ్వ, చామగడ్డ ఎట్లా?
చామగడ్డ పావు కిలో 20, అర్ధ కిలో 30.
గమ్మత్, 15 పావు కిలో.
ఏంటి 10?
చామగడ్డ.
నాకు తెచ్చి నాన్న.
క్యాప్సికమ్ ఎట్లా?
ఇవే పావు కిలో 30, అర్ధ కిలో. చిల్లర లేదు.
ఇగో 15 15 పోయి, ఐదో పావు కిలో, ఇదో పావు కిలో.
10 రూపాయలు, 40 రూపాయలు చిల్లర లేదే బాబు.
ఓ అవ్వా.
ఏకో పంతులు.
ఏరమంటున్నా నిన్ను, ఏరుకుంటున్నా కదా.
అయ్యో, ఏకో పంతులు.
ఏరితే నీకు పుణ్యం వస్తుందా?
ఏస్తా.
అయ్యో, ఇగో పావు కిలో.
ఇగో ఈ పావు కిలో.
ఇగో అమ్మా, ఇగో ఇగోనమ్మా.
కవర్లు పోయి, కవర్లు పోయి, కవర్లు పోయి. అంత మట్టి ఉంటుంది, కూరగాయలన్నీ ఖరాబ్ అవుతాయి.
కవర్లు లేవన్న మా తాడ.
మట్టి ఉంటుంది అంత, కవర్ తెచ్చుకో. ఇగో
రూపాయి తక్కువ ఉంది.
ముచ్చట తర్వాత ఇటు పట్టు. ఇగో క్యాప్సికమ్ పావు కిలో ఇయ్యి.
ఇంకా 10.
క్యాప్సికమ్ పావు కిలో ఇయ్యి.
అమ్మ కాదమ్మా, రాజాతను.
అత్తమ్మ, ఇగో క్యాప్సికమ్ ఒక పావు కిలో ఇయ్యవా?
ఇవన్నీ.
కట్టు పో, ఈ క్యాప్సికమ్ ఏరిపో.
10 రూపాయలు తెచ్చి అమ్మా, చిల్లర లేదు.
పావు కిలో. చూడు జర మంచి మంచి. పావు కిలో. అటు పట్టు, అటు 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 పట్టు.
పావు కిలో అమ్మ, 20 పావు కిలో.
చలో.
అర్ధ కిలోకి 30.
ఇగో ఓ అబ్బా, 30. ఆ చేతి పట్టు. అది పావు, ఇది పావు, 30.
30 కాదు, 40.
నువ్వు అర్ధ కిలో అన్నావు, నేను అంటే ఒకటి ఇప్పుడు కాదు, అది అట్లా అట్లున్నది.
అన్న, అర్ధ కిలో ఒకటే తీసుకో, నాకు అట్లా అయితే రాదు.
ఇగో నేను ఫస్ట్ చెప్పిన.
మళ్ళీ వేసేదైతే నీకు నచ్చకపోతే వేసేయి, బాధ ఏమి లేదు.
ఇప్పుడు నువ్వు అర్ధ కిలో, రెండు కలిపి అర్ధ కిలో అనుకో, రెండు కలిపి అర్ధ కిలో అనుకో, అట్లా ఎట్లుంటది?
అద్దు. దేంతో దానికే ఉంటుందన్న. అవసరం లేదు, ఇక పట్టు పట్టన్నా.
30 ఉన్నాయి, తీసుకో తీసుకో.
ఇక పట్టు.
కింద పడేస్తావు, కింద పడేస్తావు.
నీకెన్నమ్మా?
ఆడ పోయి పోయి నువ్వు పైసలు చేతికి, ఓ అబ్బా, పైసలు చేతికి నువ్వు పైసలు, నువ్వు కూరగాయలు ఆడ పడేయి, కూరగాయలు పోసేయి, పైసలు కింద పడేస్తావు.
నువ్వు తీసుకోకపోతే ఏ ఆటో. పైసలు కింద పడేయలేదమ్మా, నాకు గిరాకుంది.
ఏ ఊరు మీది? పైసలు ఎట్లా కింద పడేస్తావు నువ్వు?
ఏం లొల్లి పెట్టుకుని వచ్చినావా నువ్వు?
పైసలు ఏం
చేతికి వాళ్ళ కింద ఎందుకు పడేస్తారు?
కాదే, ఇవి 20 కాదు, ఇగో 30కి అర్ధ కిలో అన్నది అవ్వ.
అన్న,
నేను ఏ అమ్మా నువ్వు ఆగు,
ఏం తాగేది?
30కి అర్ధ కిలో అన్నది. 30కి అర్ధ కిలో అంటే మరి అవి ఎంత అంటే అవి కూడా 30 అర్ధ కిలో అన్నది. సరే అవి రెండు కలిపి పావు కిలో పావు కిలో తీసుకుంటే 30కి అవ్వ అని జోక్కున్నా.
నువ్వు అడుగుతున్నావు అన్న, నువ్వు ఆడేమో.
నువ్వు అడవాడి అడవాడి కూరగాయలు అడవాడై పడేయ్ అడవాడై పడేయ్. పైసలు చేతికి ఇవ్వాలి, చేతికి తీసుకున్నప్పుడు ఏం కింద పడేస్తే
తీసుకోలేదు. చేతికి ఇచ్చినప్పుడు నువ్వు ఎంత తీసుకోలేదు అనుకున్నా.
చేతికి ఇచ్చినావు.
ఇవ్వలేదు. అబద్ధం అబద్ధం ఆడద్దు.
అవి చూస్తలేదా? పడేయలేదా?
ఎన్నిసార్లు ఇచ్చినావు చేతికి?
మా కాపోలు చెప్తలేరా?
ఇచ్చినావు. ఎంతసేపు అయ్యి చేతికి ఇచ్చి?
ఇచ్చిన పడ.
ఆడబెట్టు. ఆయుష్మాన్ భవ. పెట్టినావా? ఓ, నీ దగ్గర క్యాప్సికము, చామగడ్డలు ఎవరక్క పైసలు కింద ఎట్లా పడేస్తుంది? మన ఊరు వాళ్ళ దగ్గర చూసుకోవాలి. అందుకే మన ఊరు వాళ్ళ దగ్గర చూసుకున్నాను. చామగడ్డ ఎట్లా ఇస్తున్నావు?
20 పావు కిలో, అర్ధ కిలో 30 సార్.
పావు కిలో 15 అయ్యావా? ఆ? జరగవా? దొండకాయలు ఎట్లనే?
దొండకాయ 20 పావు కిలో, అర్ధ కిలో 30.
ఇగో, ఇదొక పావు కిలో, అదొక పావు కిలో వేసుకుంటా, 30 కేసేసి. ఇగో, ఇదో పావు కిలో, అదో పావు కిలో.
20 పావు కిలో.
ఏమో లొల్లి పెట్టుకుంటుంది. ఫస్ట్ బేరం చేసినాక సరిత చెల్లెకి ఇట్లనే ఉంటుందా? ఏ టమాటా 30.
50 పావు కిలో వేసుకో.
50కి రెండు.
అరే దొరికినా మన
అన్న, టమాటా ఎట్లనే?
చూడకపోతే ఏమో తక్కువ నాకు అడుగు చెప్తారు. నా తీసుకునే వస్తున్నట్రా. అట్లా వెయ్యద్దు, అట్లా వెయ్యద్దు.
ఇటు ఇయ్యే మరి.
అట్లా వెయ్యద్దు.
ఇటు ఇయ్యే.
అటు ఇటు ఒకటి ఎట్లా?
నువ్వు అటే ముచ్చట పెడుతున్నావు, ఇటు చూస్తలేవు గిరా. ఇగో పావు కిలో అయ్యే.
రెండు ఒక దగ్గర అర్ధ కిలో దొరికిస్తా.
మట్టి అయితే ఉసుకే కాదా అవి?
అది మాట్లాడినావు కదా.
ఆ?
మీరు అది పావు కిలో, ఇది పావు కిలో వేసుకోండి.
ఎట్లా అంత అయితే ఏ రౌత్ అయితే ఏమున్నదే, నువ్వు గమ్మత్తున్నావు.
అట్లా ఏడితే ఏమైతుంది?
ఏ రౌత్ అయితే
ఏ మట్టి లేదు.
నేను 100 ఇచ్చిన.
ఒక్క నిమిషం ఆగు. ఏ పావు కిలో.
ఇది పావు కిలో. ఇగో చలో, ఇగో దొండకాయలు పావు కిలో పోయి అన్న, దొండకాయలు పావు కిలో.
60, 70, 30, 100.
అరే నీకు ఆగు, నీకు తెలియదు, గమ్మత్తుంటది.
నీకు అన్ని చేయి ఉంచు నీకు అన్న పావు.
ఆగో, పావు కిలో. చలో అయిపోయి. ఇగో అన్న, 30 రూపాయలే చూసుకో. ఉన్నాయా? మరి పంతులన్న కూరగాయల బేరం చేస్తే మినిమం ఉంటుంది. అయితే కూరగాయల కాడనే లొల్లి పెట్టుకోవాలి, బంగారం కాడ లొల్లి పెట్టుకుంటామా? ఆగా ఒక్క నిమిషం ఆగు, అడదాకా పోయేద్దాం పునదాకా. 20కి ఇవ్వండి, 20, 20, 20. సరే నైరైట్ అన్న, జై శ్రీరామ్. ఇంకెళ్ళి కొనాకు కూర్చున్నారు, ఏం అమ్ముతున్నారు?
ఆ బీరకాయలు మనం తినం.
నీ దగ్గర కొంటాం కానీ మేము ఆడ పెద్దగా
మేమే చిన్న కడుతున్నామంటే అర్థం చేసుకోవాలా. మేము ఎట్లయినా ఎక్కువ ఇస్తాం, షార్టేజ్ ఉంది కాబట్టి తక్కువ.
చుక్కకూర ఎట్లా అవ్వా చుక్కకూర? ఓ పావు 15 అయ్యావా?
ఇవి 15.
తీసుకురాం చుక్కకూర.
పుల్లగా కూడా ఉంటుంది.
పుల్లకు కూడా ఉండదు ఇప్పుడు ఈ టైంలో.
పాలకూర తీసుకున్నాం.
25. కొత్తిమీర ఎట్లనే? ఇది 10 రూపాయలకు కట్టనా? మన లోకల్ కూడా కాదు.
లోకల్దేనే.
20కి 3 చాలుతుంది. 20.
కొంచెం పుల్లనంగా ఇయ్యి అన్న.
ఇంతగా ఎవరైనా నువ్వు
నేను ఎంతసేపు ఇప్పుడే వచ్చింది నేను.
ఇగో
తీసుకుందామా?
వంకాయలు.
తీసుకుంటాం కొత్తిమీర.
ఏం తీసుకోలేదే. ఆమె 15 ఏమంటే వేస్తారే సుక్క కూర.
మనం మరి చిల్లర ఉందా? చిల్లర ఉన్నాయా?
ఏం తీసుకోరు?
ఏం తీసుకోలేను.
ఏం కొందామంటే మొత్తం అగ్గిపీరం ఉన్నాయి. ఏమా పంతులమ్మా పోదామా? ఇంకేం తీసుకుంటావు చెప్పు? క్యాబేజీ ఉన్నది, దొండకాయలు తీసుకో, బెండకాయలు ఇంటికాడ ఉన్నాయి. ఓ డిటిఎస్ నర్సింహులు ఏ ఊరు మీది?
అయ్యో మందపురం.
పైసలు ఇయ్యవా? ఇక చిన్న పంతులమ్మ ఇగో అడిగినావు, ఇయ్యాలని యాడ్ చేసింది.
ఇస్తానే. అయితే ఫోన్పే కొట్టే. కొట్టేస్తా, నేను కొట్టేస్తాను. నేను కొట్టనే అనలేను, కొడతాను.
నా పైసలు కాదు, నేనైతే అడిగానే అడిగా.
లేరే లేరు, చేపించుకున్నారు సార్.
లే నేను ఇస్తా, అట్లా లెక్క లెక్క ఇస్తా.
అది నా పైసలు కానే కావు. నేను ఆయన దగ్గర ఒక్క రూపాయి తీసుకోను నేను. ఏమే వాడు ఉల్లిగడ్డలు బిల్లిగడ్డలు ఉన్నాయా? పుంటి కూర తీసుకుందాం.
నడు నడు.
పుంటి కూర తీసుకుందామా అంటున్నా. దొరుకుతుందా? మునిగకాయలు బినిగకాయలు ఏం లేవు, అన్ని వంకాయలు టమాటాలు వంకాయలు టమాటాలు.
అన్ని అయిపోయినాయి.
అన్ని వంకాయలు టమాటాలు తెచ్చిర్రు అందరు. బెండకాయలు ఇంట్లో ఉన్నాయి, మునగకాయలు లేవు, ఏం లేవు. ఇంకేం తీసుకుంటావు?
అమ్మ నీకు 10 ఇచ్చిన నువ్వు పుట్ట.
ఏం చెల్లె? ఓ చెల్లె, ఏం లేవు కూరగాయలు.
ఏంది?
గుల్ల పెంటర్ల ఇక్కడ చుక్క కూర ఉన్నది మీ దగ్గర. ఓ అవ్వా, ఓ అవ్వా, చుక్క కూర ఎట్లా? ఆ? పావు కిలో ఎట్లనట? పావు కిలో 15 పోయావా? 15 పోయావా?
ఏంటి అడుగుతా.
ఇంకేం లేనే లేవు. ఏంటిది? ఇగో అంటే మాకు ఇయ్యవు పుంటి కూర రెండు కట్టలు. ఎంతసేపు కూర్చుంటావు? ఇంకోటి ఇయ్యో, ఇంకోటి. ఓలే అవి. అయ్యో
25 కిలో, 25 కిలో బెండకాయ, 25 కిలో.
పంతులకి ఇచ్చినాను, పంతులకి ఇచ్చిన అంటే ఇక 15 రూపాయలు ఇచ్చినప్పుడు 10కి 3 ఏమన్నా 6 రూపాయలు ఉన్నాయి అవి. ఆగు ఆగు ఆగు, ఎందుకు ఉరుకుతున్నావు? ఇట్రా, ఎందుకు ఇక్కడ చేస్తారు చూద్దాం.
ఆయన ఇప్పుడు కొనలే కొనరా, ఇంక పోదాం.
ఏమున్నాయి ఇంతగానో మంది జమ గిడ? ఏంది మిరపకాయ బజ్జీలకా? సరితా చెల్లెమ్మ, మిరపకాయ బజ్జీలు అంటే తింటావా? గరం గరం చూసిన ఇక్కడ ఎప్పుడు బురదనే ఉంటుంది.
అయిపోయిందా పంతులు?
అయిపోయింది బిడ్డ, ఏం లేనే లేవు కూరగాయలు. ఆయుష్మాన్ బాబు పటేలా కూరగాయలు లేనే లేవు.
ఎట్లా ఉంటుంది?
జై శ్రీరామ్. ఏమన్నా ఫోన్ చేస్తే కట్టలే ఉంటుందా?
ఎట్లుంటుంది? ఫోన్ చేసాం రావట్లేదు.
లావట్టవా?
అయిపోయింది మార్కెట్ అయిపోయింది. జై శ్రీరామ్. సరిత చెల్లమ్మ బాగున్నావా? నాయిరెడ్డి అన్న జై శ్రీరామ్. జై శ్రీరామ్ నాయిరెడ్డి అన్న. ఈ టైం కా? ఆమె అప్పుడు అడిగింది పాపం. ఏం కూరగాయలు ఏమప్ప పిరం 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 ఉన్నాయి. ఏమున్నాయని మొత్తం వంకాయలు, ఆలుగడ్డలు, గవై కాకరకాయలు, బీరకాయలు గవ్వే పడేది అని కాళ్ళ నొప్పులు మనం వచ్చాను అవి తింటే.
మరి అవే ఉన్నాయి వంకాయ ఆలుగడ్డలు తినాలి, ఏం చేద్దాం? ఏవో.
ఆ ములక్కాడలు లేవు, ఏం లేవు అసలు. ఆకుకూరలు పాలకూర ఏం ఆకుకూరలే రాలేదు.
పాలకూర వచ్చింది.
పాలకూర మొత్తం తిరిగినా కానీ వాళ్ళు అయిపోయినట్టుంది.
ఇప్పుడు నేను తీసుకున్నా పావు కిలో, 20 రూపాయల పావు కిలో 20.
అమ్మా
మూడు అవి రెండు కట్టల మీద గింత.
కానీ మీ బాయిల కాడ వాటి నాడు విలువ లేకుండా కానీ, మన ఆంధ్రపురంలో పండించినప్పుడు విలువ లేకుండా కానీ పచ్చిమిరపకాయలు 30 అట, 60 కిలో.
60 కిలో.
గురిజాల శేఖర్, ఏ గురిజాల శేఖర్ ఏమద్దు, నేను వాకింగ్ చేస్తాను, నడుచుకుంటూనే పోతా.
ఎక్కడ ఏది గిట్టే ఉంది.
కావాలి సరిత చెల్లమ్మ బాగున్నావా? కావాలి. నాగిరెడ్డి పటేలా జై శ్రీరామ్. పిరం పిరం మండుతున్నాయి కూరగాయలు. ఏది తిందామన్నా సాధారణ మానవులకు, మధ్యతరగతి మానవులకు కూరగాయలు తిందామన్నా కూడా కష్టమైపోతుంది. ఈ కాయగూరలు ఏందో ఏమో. ఈరోజు మార్కెట్ ప్రతి మంగళవారం మన ఊర్లోనే మార్కెట్ అవుతుంది. మీ దగ్గర ఎప్పుడు అవుతుంది అన్న మార్కెట్? లైట్ వేసుకొని పోవాలి. పాములు మన మశానం. ఈ సందులో అలమలం పెరిగింది కుక్క. ఏమైనా ఇట్లా ఒక్కదానివే కూర్చున్నావు వీడ? ఏం ఎత్తుకొచ్చుకొని తింటున్నావు? పొట్లం లేంటిది? తిను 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 తిను. ఎడకలో పొట్లం ఎత్తుకొచ్చుకుంది. తింటు తిను బిడ్డ, తిను తిను తిను, మెల్లగా తిను. మార్కెట్ అన్నా మార్కెట్.
ఆకాశం మొత్తం ఆకాశం, ఆకాశంలో ఒక తార. లా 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 లా. వీళ్ళు లైట్లు పెట్టలేదా? లైట్ వేయలే వీడు. సామి, వీడికి వీక్కపోయారు ఏంది సామి? ఆ లైట్లు వేయలేదు వీడికి, వీక్కపోయిందా వీడు? ఈ వైర్లు ఏడబెట్టుడు ఇది?
అది ఏంటో పెడుతూ అది ఇంతకుముందు లెక్క లేదు అది. ఆ మేళమంతా వేరే అయిపోయింది అదంతా.
మరి గల్లంతా చీకటి చీకటి ఆడకట్టు.
అదే.
Main road.
అది మీటర్ వెళ్ళినట్టుంది కదా.
గది అంటున్నా, చూస్తున్నా గది.
వైర్ కట్ చేసుకుని పోయిర్రు కదా.
ఏడబెడుతుర్రు ఇల్లు?
ఏంటి?
లైట్లు ఏడబెడుతుర్రు?
ఈ ఆడబెట్టిరు ఏమో సెట్టింగ్ మళ్ళా.
అక్కడ బోర్కాడికి పెట్టిరా?
ఏ లేదు, దానికి లేదు, ఇంకా ఆడించుకుంటారు దానమ్మ గణపతులు గిణపతులు.
రాజానికి ఫోన్ చేయి.
నేనే.